హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. APPSC గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరికీ గ్రూప్ టూలో నిబంధన ఉల్లంఘన అంటూ మనకి ఈరోజు ఈనాడు పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఐదు నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షలో కర్నూలు జిల్లా ఆదోనిలో ఓ కేంద్రంలో నిబంధన ఉల్లంఘన జరిగిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆదోనిలోని భాష్యం విద్యాసంస్థలో గది నెంబర్ ఆరుకు ఇన్విజిలేటర్గా బాధ్యతలు నిర్వర్తించిన ఓ వ్యక్తి ప్రశ్నాపత్రాలను సీల్ కవర్లో కాకుండా నేరుగా గదిలోకి తీసుకురావడంతో ఇది చాలా వరకు అయితే లేటర్గా బాధ్యత నిర్వహించిన ఓ వ్యక్తి ప్రశ్నపత్రాలను స్టీల్ కవర్లో కాకుండా నేరుగా గదిలోకి తీసుకురావడంతో పరీక్ష రాసేందుకు వచ్చిన వారు దీనిపై అభ్యంతరాలు తెలిపారు. ప్రశ్నపత్రాల కవర్లను ఇన్విజిలేటర్లకు ఇచ్చిన గదిలోనే తెరిచినట్లు ఆరోపణలు వచ్చాయి. ఓ ప్రశ్నపత్రానికి ఉండవలసిన స్టిక్కర్ సీల్ కూడా లేదని అభ్యర్థులు గుర్తించారు. ఈ ఆ విషయం ప్రస్తావించగా సీల్ ఊడిపోయి ఉందని ఇన్విజిలేటర్ చెప్పినట్లు సమాచారం. పరీక్ష ముగిసిన తర్వాత ఆ గదిలో పరీక్ష రాసిన విద్యార్థులు యొక్క దీనికి సంబంధించి అయితే మనకు ఈ విధంగా ఇన్ఫామ్ చేయడం జరిగింది ఈ సమాచారం. ఫ్రెండ్స్, ఏదేమైనా రాసిన విద్యార్థుల విషయాన్ని అదే రోజు పరీక్ష కేంద్రం విధులు నిర్వర్తించే ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మనకు చాలా వరకు చూసినట్లయితే గ్రూప్ టూ యొక్క ప్రిలిమ్స్కి సంబంధించి నిర్వహణలో భాగంగా చూసినట్లయితే అదేవిధంగా ప్రశ్నపత్రం కఠినం కావడము, సిలబస్లో లేని అంశాలు కూడా రావడం అనేది మనకు ఇక్కడ కనిపిస్తుంది, ఇంత క్లియర్గా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇన్విజిలేటర్ ముందుగానే మరి తీయడం అనేది చాలా చాలా ఇది చాలా అంటే వాళ్ళ యొక్క నిబంధనలకు ఉల్లంఘన అనేది దీన్ని బట్టి క్లియర్గా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఏదేమైనా అనేక పొరపాట్లకు ఈ యొక్క ప్రిలిమ్స్ అనేది నిర్వహించడం జరిగింది. కాబట్టి దీని మీద కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది.